కరివేపాకులా తీసి పడేశారు అంటారు, కానీ ఆ కూరలో కరివేపాకు లేకుంటే ఆ టేస్టే ఉండదు కదా. నేనైతే ప్రతి కూరలోని కూడా కరివేపాకు వేస్తానండి. అయితే ఈ అలవాటు నాకు ఎలా వచ్చిందంటే మా అమ్మ మా అమ్మ అలానే ఇంకా ఏ కూర అయినా కానీ కరివేపాకు వేసేది. నాకు కూడా అలవాటు వచ్చిందేటో కానీ ఈ వీధిలో అందరి దగ్గరికి మా పిల్లల్ని పంపిస్తాను. కరివేపాకు లేనిదే నాకు అదొక అంటే ఎన్ని వేసినా కానీ కరివేపాకు వేయలేని టేస్ట్ నాకు ఇంకా అలా అనిపిస్తుంది ఏంటో కానీ నిజంగా మా అమ్మ కూడా అంతే, నాకు అలానే వచ్చింది. అయితే ఈ రోజు కూడా మా నాన్న మా నాన్న దగ్గరికి అయితే కరివేపాకు పంపిస్తే అక్కడ నాన్న అలా ఇంటి దగ్గర ఎక్కువ కరివేపాకు మొక్కలు ఉన్నాయన్నమాట. వర్షం కదా, దానివల్ల పక్కన వచ్చింది ఏటో మరి, ఈ కరివేపాకు మొక్క పట్టుకెళ్ళిపో, మీ అమ్మ అస్తమానం కరివేపాకు అడుగుతుంది అనేసి అన్నారు అన్నాడంట. వీళ్ళ తాత ఇచ్చాడు. అయితే ఇది నేను గులాబీ మొక్కలు తీసుకొచ్చానండి, నాలుగు మొక్కలు. ఒకసారి నేను వీడియో పెట్టాను కదా. అయితే నాలుగు మొక్కలు తీసుకొస్తే అందులో మూడు మొక్కలు పోయినాయి, ఒక మొక్కే మనకు ఉంది. ఇంకా ఈ మట్టి ఖాళీగా ఉంటుందనేసి నేనైతే ఈ మట్టిలో వేద్దాం అనుకుంటున్నాను. మరి ఎలా ఉంటుందో మనకు తెలీదు, చూద్దాం.
చూడటం.
ఇంకొంచెం మట్టి తక్కువ వచ్చింది అనేసి నేనైతే ఆ ఎదుర మనకి ప్లేస్ ఉంది కదా, ఖాళీ ప్లేస్, అక్కడ నుండి అయితే తీసుకొచ్చాను. నా చేత్తో ఏ మొక్క వేసినా కానీ అస్సలు రాదండి. అదే కొంతమంది చేతులతో ఏ మొక్కలు వేసినా మంచిగా పెరుగుతాయి అంటారు కదా, నా చేత్తో వేసిన మొక్కలు అయితే కనుక అస్సలు పెరగవు. ఒకసారి చూద్దాం మరి ఇది ఎలా ఉంటుందో. కానీ మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా జామ చెట్టు, గవర్నమెంట్ వాళ్ళు అప్పుడు ఇచ్చారు, చిన్న మొక్క ఇచ్చారు. అయితే ఇది మాత్రం మరి ఎందుకు పెరిగిందో కానీ చక్కగా జామకాయలు కూడా కాస్తున్నాయండి. మనం అనుకుంటే చేతులు శుభ్రంగా కడుక్కుందాం. ఏదైనా దేవుని చిత్తం ఉండాలి, మనం అనుకుంటే ఏం జరిగిపోవు కదా. చూద్దాం మరి ఇది ఎలా ఉంటుంది, మొక్క కంపల్సరీ వస్తుందో రాదో అనేది. సరేనా, నేనైతే ఇలా వేసా. చేతిదేముంది, దేవుడి చిత్తం ఉండాలి, మొక్క పెరగాలన్నా మనం పెరగాలన్నా.
చాక్ చేసింది అందుకే.
బాయ్.